ఈరోజు ఒక చరిత్రహీనుని గురించి, ఒక దుర్మార్గుడి గురించి, ఒక క్రూరుడు, నికృష్టుడు, హీన చరిత్ర గలవాడు ఈరోజు ఒక గణపురం ఊర్లోనో, ఒక మండలంలోనో, నియోజకవర్గంలోనో, జిల్లాలోనో, రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం ఎలా మాట్లాడుకునేది ఒక దుర్మార్గుడు గురించి. ఆ దుర్మార్గుడు KADIYAM SRIHARI. ఇంత నీచ రాజకీయాలు చేస్తుందా? ఈరోజు బ్లాక్మెయిల్ చేయడంలో, బెదిరించడంలో, భయభ్రాంతులకు గురి చేయడంలో రాజులకు రాజును ఏమంటారంటే ఎంపెరర్ అంటాడు. ఆ రకంగా బ్లాక్మెయిల్ చేయడంలో ఆయన ఎంపెరర్. ఎవరైనా నేను చాలాసార్లు చర్చలలో, టీవీ చర్చల్లో పోయినప్పుడు KADIYAM SRIHARI గారు KCR గారిని బ్లాక్మెయిల్ చేసి నా ఉప ముఖ్యమంత్రి తీసుకున్నాడు, బ్లాక్మెయిల్ చేసి ఎంపీ స్థానం పొందిండు, బ్లాక్మెయిల్ చేసి రెండుసార్లు ఎమ్మెల్యే అయిండు, నా ఎం ఎమ్మెల్యే పదవి కూడా తీసుకున్నాడు. ఆఖరికి KCR గారు ఎంపీ నాకు ఇస్తాడంటే దానికి కూడా అడ్డుపడి అది కూడా రాకుండా చేసిన పెద్ద బ్లాక్మెయిలర్, చీటర్. వాడిని మనమందరం కలిసి తొక్కాలి. గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, అక్కడ రేపు ఇంకేమన్నా కొడ ఊపిరుంటే గణపురంలో, అషరాపెల్లో, నవాపేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి KADIYAM SRIHARI మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళే చెంపాలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ. వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నా బిడ్డలు నా బిడ్డలు KCR గారు KADIYAM SRIHARI గారికి టిక్కెట్ ఇచ్చిందని చెప్పేసి ఓ పక్క సాదగాక బట్టలన్నీ దొడ్డికి పోతా ఉంటే బైఫైర్ పెట్టుకొని తిరిగి పైన పండుకుంటే పదహారు రోజులు డైపర్ల మీదే ఉంటాడు. కారిపోతుంది కారిపోతుంది కారిపోతుంది. మా అయ్య ఎవరిని చూడరని కింద కావి ఉంటుంది కాపల. మా అయ్య ఇప్పుడు అప్పుడు అనేటట్టున్నాడు. కాపల ఎవరిని కూడా కలవడట. అభ్యర్థి అయ్యుండి పదహారు రోజులు బయటికి వెళ్ళకుండా పైనే ఉన్నాడు. అట్నుంచి అటే అందరు పోతారు అనుకున్నారు, కోపం ఉన్న వాళ్ళందరూ అటే పోతే బాగుండు అనుకున్నారు కూడా. ఎందుకంటే మళ్ళా అభ్యర్థి మారుతారని ఒక ఆశ. ఆ రకంగా చూసి మళ్ళీ ఇంతకుముందు వీళ్ళందరూ కూడా మనసు నిండా బాధ పెట్టుకుని అందరు కూడా పార్టీ కోసం, KCR కోసం, PALLA RAJESHWAR REDDY గారి కోసం వాళ్ళ మనసులో ఉన్న మాటను మూటగట్టి అటు పక్కకు పెట్టి, ఇట్లాంటి సభ జరిగితే వచ్చిన కాడి వేల మంది నాకు కండు వేశారు, అన్నకు వేల మంది కండువలు వేస్తూ ఉన్నారు, ఫోటోలు దిగుతూ ఉన్నారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే సగం మంది దగ్గర కూడా రాకపోయేటోళ్ళు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే ఇట్లా ఇట్లా చూస్తా అంటాడు ఒక్కొక్కటి, ఎవడెవడు ఎవడెవడెవడు కండువా PALLA RAJESHWAR దగ్గరికి ఎవరు పోయి కండు వేసుకుంటాడు, రాజన్న దగ్గరికి ఎవరు పోతాడు, వాళ్ళ సంగతి వానికి బిల్లు ఉన్నదా, వానికంటే బిల్లు వచ్చేది ఉన్నదా, ఆపుదాం, పని అవుతుందా, మధ్యలో ఆపేద్దాం. ఈ రకంగా కార్యకర్తలను కంటికి రెప్పలా చూసుకునేవాడు కంట్లో పెట్టుకొని చూస్తాడు. కంటికి రెప్పలా కాదు, ప్రతి ఒక్కరిని కంట్లో పెట్టుకొని చూసి సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా గిట్ల నర్తన్ నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అని పుణ్యం కడియం శ్రీహరి. పాపం తలుగుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తలుగుతుంది. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే ఉచ్చల చేపలు పట్టే చిన్న చిన్న గురించి మాట్లాడతాడు. ఉచ్చలో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. ఆ తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండ్లు, కల్నాయక్ తొంభై తొమ్మిదిలో ఆ పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమక నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం వాడిని నీతి పరడకపోతే ఎట్లా అని మా వాళ్ళు కూడా మాట్లాడేది అప్పుడప్పుడు. నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోనె సంచులు, అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాస్ అడగడానికి పోతే అరే ఇంట్లో నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, KCR గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వేల మెజార్టీతో గెలిచిన తర్వాత మేము కూడా గదే పాస్కు పోయినాం. KCR దగ్గర పోతే రాజయ్య నువ్వు అట్టుండి వాళ్ళందరూ వెళ్తారని చెప్పి, రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నాడు నీకని చెప్పిన ఘనత KCR గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం, కబడ్డీ ఆడదామా, డప్పు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere anywhere anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా నువ్వు థూ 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 అంటున్నాను. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు నీ బయళ్ళ జాతి గురించి ఒక్క మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండా. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొర అనేది విన్ని వీడిని దళిత దొరానేతోని బతుకు పాడగడ. మాదిగోడు అని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొరాని దానికి గర్వపడతావు నువ్వు? నువ్వెంత నీ బతుకెంత, నువ్వెంత నీ బతుకెంత? మాదిగోళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటావు. రాయిలెత్తలేదు రాయిలెత్తలేదు అని చెప్తే లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎనుకుంటాడు, వాడు వాడు ముందొస్తాడు. ఎనుకుంటే ఇంకెడు ఇంకెక్కువ ఇంకెక్కువ. కుల వృత్తులను గౌరవిస్తాం, కుల వృత్తులను గౌరవిస్తాం. ఇలా CONGRESS PARTY ఇద్దరు మాలలకు ఒక బయన్లకు ఇచ్చింది టికెట్. సామాజిక న్యాయం ఎక్కడా? ఇవాళ తెలంగాణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ మీద తిరగబడుతున్నారు, తిరగబడుతున్నారు. కారణం ఏంటంటే అప్పటికే ఇద్దరు మాలలకు ఇచ్చుంటే ఈయన బ్లాక్మెయిల్ చేసి, అయ్యో నేను brs party ఎంపీ టికెట్ వదిలిపెట్టినా, నా ఎమ్మెల్యే వదిలిపెట్టినా, మనకు పైకి చెప్పేది ఇట్లా ఆశ వేరే, పైసలు తీసుకున్నది వేరే. నాకు నేను పోతే KTR చెప్తా ఉన్నాడు, పెద్ద ఆయన దగ్గర బి ఎంపీ తోటి పెద్ద పెద్ద మూట, KCR దగ్గరకు వచ్చి నా బిడ్డని నీకు చేతిలో పెడతానా, నువ్వు కూడా కొంచెం చిన్న మూట ఎత్తావా అన్నట్టున్నావు. అవ్వ అవ్వ వాడి బతుకు జడ, వాడి బతుకు జడ, KADIYAM SRIHARI గాని బతుకు జడ. ఏం అడక్క తినుడు, ఏమి అడక్క తినుడు. మార్కెట్ మంత్రిగా ఉంటే మార్కెట్ సిబ్బంది వచ్చి రెండు నెలల ఇల్లును గొప్పగా మంచి భవంతిగా తయారు చేసిన చరిత్ర. రెండు నెలల నీకెక్కడి పైసలు నీ ఇల్లు బాగుపడడానికి? ఫ్లోరింగ్ పైసలు ఎక్కడి, కిటికీలకు అద్దాలు ఎక్కడి, మెద్దలు ఎక్కడి, పైన ఫ్లోర్ ఎక్కడిది? అవన్నీ కూడా మార్కెట్ శాఖ. ఇది నేనన్నది కాదు, కల్ నాయక్ అనే పుస్తకంలో ఒక పేజీ ఇది. రెండో పేజీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్. రెండో పేజీ ఇది ఎందుకు చెప్తున్నంటే రేపటి నుంచి ఊరూరికి పోవాలి ఆయన నీతి, ఊరూరికి పోవాలి ఆయన నీతి, ఆయన నిజాయితీ. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ల హాస్టల్ ఉండదు, పిల్లలు ఉండరు, కాలేజ్ ఉండదు, రిటర్న్ల మాత్రం ఉంటుంది. మధ్యవర్తి చిన్న ఆయన చిన్నమ్మ కొడుకు అని చెప్పే గోరింట బలరాం, గోరింట బలరాం జడ్పీటీసీ.
ఆనాడు వార్తా పేపరు చాలా గొప్పగా అన్నిటికంటే ఎక్కువ మరి ప్రచురమయ్యేది వార్తాపత్రిక. మొదటి పేజీలో సగం కింద పేపర్ మొత్తం కూడా ఒక పక్క కల్నాయక్ ఫోటో, అంటే కడియం గాడి ఫోటో, కడియము గాడి ఫోటో, ఇటు సారు గోరింట బలరాం ఫోటో వేసి గోరింట బలరాం కొండంత ఎట్లయ్యాడు హెడ్డింగ్. గోరంత ఉన్న బలరాం కొండంత ఎట్లాడాయంటే సోషల్ వెల్ఫేర్లా ఏ పని జరిగినా గిన్నెలు బోర్లుగుంటే, పెట్టెలు ఉంటే, పప్పు ఉప్పు చింతపండు ఉంటే, ఏది కొన్నా కూడా ఆ పసిపిల్లల నోటికాడి బుక్క పది శాతం ఈ రాబందుకి ఇవ్వాలి, పది శాతము కడియమనే రాబందుకి ఇవ్వాలి. ఆ పది శాతంలో రెండు శాతమేమో వసూలు చేసుకొచ్చే బలరాంకు, ఎనిమిది శాతమేమో కడియం శ్రీహరికి. ఆ రెండు శాతం అయిననే కోట్లకు ఎదిగితే కడియం శ్రీహరి ఎక్కడికి ఎదిగిందని చెప్పేసి ఆ రోజు పేపర్ల పెద్ద హెడ్డింగ్ వార్తా పేపర్లో రావడం జరిగింది. ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే ఈ పైసలు ఎక్కడ పోతున్నాయంటే అధికారులే పోయి బెంగళూరులో ప్రాపర్టీస్ కొంటారు, అధికారులే పోయి ఆంధ్రలో తోటలు కొంటారు. ఇక గారాల పట్టి గారాల పట్టి కావ్య, ఆయన పేరేం పేరు, నజీరుద్దీన్, కావ్య నజీరుద్దీన్ దేశాలలో ఉంటారు. మలేషియా, సింగపూర్లో వాళ్ళు ఉంటారు. మూడు నెలల పద్దెనిమిది రోజులు అక్కడ ఉండి అయ్యా ఇక్కడి నుంచి వెళ్ళి హవాలా ద్వారా పైసలు పంపుడు, వాళ్ళు అక్కడ భూములు కొనుడు. హవాలా ద్వారా, హవాలంటే ఎరికేనా మీకు? ఆయనకి ఎప్పుడో తెలుసు, తొంభై ఏడులో కడియం శ్రీహరికి తెలుసు హవాలా. తొంభై ఏడులో కడియం శ్రీహరికి హవాలా తెలుసు. పైసలల్లో ten percent, seven percent, eight percent cut చేసుకొని ఇక్కడ ఇస్తే అక్కడ ఇస్తారు ఆ పైసలు. కడియం శ్రీహరి భార్య ఇద్దరి మీద ఒక అడ్రస్, కడియం శ్రీహరి ఎల్లో ఒంటరిగా ఒకే అకౌంట్, రెండు అకౌంట్లలో పైసలు ఇస్తారు. అక్కడ అక్కడ బినామీ అడ్రస్ మీద వాళ్ళు అక్కడ భూములు కొనిపెట్టే కార్యక్రమం. ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అయిపోయినాక ఇంకేంటిది, ఎడ్యుకేషన్, విద్యాశాఖ, ప్రాథమిక విద్యలే. ప్రాథమిక విద్య అయినా కూడా అందరినీ పక్కకు పెట్టి డిఓలను, డిఈఓలను ఇరవై మూడు జిల్లాలలో ఒక్కటేసారి మార్చేస్తే డిఈఓలను మార్చేస్తే ఒక్కొక్కరి దగ్గర నుంచి ఆ రోజు ఈరోజు చాలా రేట్లు అవుతాయి, రెండు రెండు కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. అప్పుడు అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది. అది ఎడ్యుకేషన్ మినిస్టర్. ఇరిగేషన్ తర్వాత ఇదంతా కూడా అన్న సావాసంతో ఉన్నప్పుడే, అన్నేమో జిల్లా అధ్యక్షుడు, అన్నేమో జిల్లా అధ్యక్షుడు. ఇప్పుడు నేను కింద చెప్తున్నా కదా, పాపాల భైరవుడు అని మొత్తం కూడా పెద్ద బాగా తెలుసు ఇంకా మొత్తం, ఎందుకంటే నాకంటే ఎక్కువ బాధ్యుడు. పర్వతగిరిలో ఏమేం జరిగిందో నాకు మొన్న ఒకసారి చెప్తా ఉండే ఆయన కథ ఏందో కూడా. ఆ రకంగా ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు డిఓల ఒక్కటేసారి అందరినీ ట్రాన్స్ఫర్ చేస్తే రెండు కోట్ల రూపాయలు లంచం తీసుకున్న లంచగొండి కడియం, లంచగొండి కడియం. అటు తర్వాత ఇరిగేషన్ శాఖ అయిపోయింది. ఇరిగేషన్ శాఖ ఒక్కొక్క ఐడల్ ప్రాజెక్ట్, ఐడల్ ప్రాజెక్ట్ అంటే కరెంట్ ఉత్పత్తి చేసి ఇచ్చేదానికి పర్మిషన్లు. ఐడల్ ఒక్కొక్క ఐడల్ ప్రాజెక్ట్ ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఐదు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఎన్ని వందల ఐడల్ ప్రాజెక్ట్ ఇచ్చాడో వాటన్నిటికీ ఐదైదు కోట్ల ప్రాజెక్టులకు అన్ని పైసలు తీసుకున్నాడు. ఇది ఇవన్నీ కూడా టీడీపీలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏకదాటిగా వరంగల్ను ముంచి వరంగల్ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మరి చంద్రబాబు నాయుడు దగ్గర కొట్టిన పైసలు అవన్నీ కూడా. అటు తర్వాత మధ్యకాలం పోయింది, మళ్ళా ఇవన్నీ మీకు అవుపడని ఆస్తులు. బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాక అన్నీ అవుపడే ఆస్తులే. లింగంపల్లి ప్రాజెక్టు ఉండదు, ఆరు కోట్లు తీసుకున్నాడు. ఇచ్చిన ఆయనే జీవీఆర్ అయినా నన్ను వచ్చి అడిగిండు. ఏం అడిగిండంటే పేపర్లో రాయాలి ఇది, అన్నా వంద కోట్లు KADIYAM SRIHARI ఇస్తే నాకు ఆరు కోట్లు ఇచ్చిన నేను, మీరు కూడా KCR దగ్గర పోయి మీరు కూడా పని తీసుకొస్తే మీకు కూడా ఇస్తాను అన్నాడు. నాకు అడగరాదా, నాకు తీసుకోరాదా, అడగరాదా, నాకు తీసుకోరాదా. సో ఆ రకంగా కట్టని దానికి కట్టి పైసలు తీసుకున్నాడు. ఇల్లు చూస్తే మనకి ఎట్లున్నదో మనకు కనబడుతుంది. దేవునూరు పోతే మా దేవేందర్ చెప్తాడు, ఎన్ని ఎకరాల భూమి ఉన్నదో దేవేందర్ చెప్తాడు. ఇక వద్దంటండి, ఆయన కథ బాగున్నది ఇట్లా. ఆయనకి ఇప్పుడు ఆర్మిచర్ ప్లాంట్ వచ్చింది, పెట్రోల్ బంక్ వచ్చింది, అనేక రకాలుగా అవినీతికి ఇక్కడుండి బాగుపడ్డాడు. ఇక్కడ అవినీతికి పాల్పడి బీఆర్ఎస్కు ఆయన చేసింది ఏం లేదు, గణపురానికి ఆయన చేసింది ఏం లేదు. కానీ ఈరోజు ఆయన అన్ని చేసుకొని అవినీతిలో తిమింగం లాగుండి గణపురంలో గత పది సంవత్సరాల నుండి అవినీతి జరిగింది అంటున్నాడు. అరే విధవా, నువ్వు అన్నదే ఉండవు కదా, గత పది సంవత్సరాలు నువ్వు అన్నదే ఉండవు కదా, సిగ్గు శరం లేదా? నువ్వు ఎట్లంటే ఆ పార్టీలో ఉండి నువ్వు గణపురానికి నాకు పోటీగా ఇన్ఛార్జ్ గణపురాన్ని తెచ్చుకుంటావు కదా, నేను ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఉండంగా నీకు మొత్తము వరంగల్ అంత ఉన్నాగా పోగా గణపురమే నాకు ఇన్ఛార్జ్ కావాలను. ఎందుకు కావాలను?
ఎందుకు కావాలను? ఏలు పెట్టుడు, వాసన చూసుడు. వా ఏ సిగ్గు శరం లేకుండా నాతోనే తిట్లు తినాలని నా దగ్గరే పోటీ పెట్టుకొని చేసే కార్యక్రమాలు. సవాల్ సవాల్ కడియం, సవాల్ కడియం. అభివృద్ధిలో Ganapuram number one, B R S party party Ganapuram number వన్గా చేసినాం. గత పదేళ్లలో చేసిన కార్యక్రమాలు అనేక రిజర్వాయర్లు, ఏడు రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, station Ghanpur reservoir, Aswarapalli reservoir, Uppugalli reservoir, మా నవాపేట రిజర్వాయర్. అన్నికంటే ఇది చిన్నగా చెప్తున్నా, అక్కడక్కడ ఎండింది కానీ మా దగ్గర ఎండు లేదు, మా దగ్గర ఎండుడు లేదు, ఒక్క ఎకరం కూడా ఎండలే మా దగ్గర. అది రాజన్నంటే, అది రాజన్నంటే KCR గారి ఆశీస్సులతో, PALLA RAJESHWAR REDDY గారి నాయకత్వంలో అక్కడో ఇక్కడో నీళ్లు అందుతలేవంటే మళ్ళా నూట ముప్పై కోట్లు తీసుకొచ్చి మళ్ళీ పనులు జరిపిస్తున్నాం. ఎట్లనే బుద్ధి అవుతుంది నీకు అభివృద్ధి లేదని? కళ్ళ ముందు పచ్చని పంటలు కనపడుతుంటే, బళ్ళు కనిపిస్తుంటే, గుళ్ళు కనిపిస్తూ ఉంటే, ఇంత గొప్పగా పాలన జరుగుతూ ఉంటే, ఇంత మంచి పార్టీ ఉంటే సిగ్గుశరం ఉండొద్దు పోయేదానికి, సిగ్గుశరం ఉండొద్దు. ఇంకా చాలా, ఇది ఒక ఘట్టమే. ఇంకా కుటుంబ చరిత్ర ఉంది, బిడ్డ చరిత్ర ఉంది, బతుకుదెరువు చరిత్ర ఉంది, ఆయన పర్సనల్ చరిత్ర ఉంది. దేనికి ఎదికకపోయేది లేదు. మీతో నేను, నాతో మీరు కబడ్డీ కబడ్డీ ఆడాలిగా. ఇక చూద్దాం. మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు బిడ్డ, మొన్నటి ఎలక్షన్లో డైఫర్ పెట్టుకొని తిరిగినావు, ఇప్పుడు ఇక ఏం పెట్టుకొని తిరుగుతావు, ఇక నీ ఇష్టం. జై తెలంగాణ.